గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు వచ్చినటువంటి అన్ని న్యూస్ పేపర్లో కనుక న్యూస్ గమనించినట్లయితే ఇక్కడ కొండెక్కిన కొలువుల హామీ, కాంగ్రెస్ హయాంలో భర్తీ అయిన ఉద్యోగాలు యాభై ఏడు వేల తొమ్మిది వందల నలభై ఆరు. సో ఈ మొత్తంలో కేసీఆర్ హయాంలో నోటిఫికేషన్లు నలభై ఐదు వేల ఉద్యోగాలు. ఎన్నికల ప్రచారంలో కాంగ్రెస్ ఇచ్చిన హామీ రెండు లక్షల ఉద్యోగాలు, ప్రభుత్వ లెక్కల ప్రకారం భర్తీ అయిన ఉద్యోగాలు యాభై ఏడు వేలు. సో ఇంకా భర్తీ చేయాల్సింది ఒకటి పాయింట్ నాలుగు మూడు లక్షల ఉద్యోగాలు. తాజా బడ్జెట్లో ఇచ్చిన హామీ ముప్పై వేల ఉద్యోగాలు. సో అంగన్వాడీ ఉద్యోగాలు పద్నాలుగు వేలు, విఎల్ఓ ఆర్ఓ విఆర్ఓలకు సంబంధించినటువంటి ఉద్యోగాలు పదిహేను వేలు. నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే ఉద్యోగుల సగటు జీతం రూ ముప్పై వేలు, మూడు పాయింట్ ఆరు లక్షలు. రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తే అవ అవసరమయ్యే నిధులు ఏడు వేల రెండు వందల కోట్లు కేటాయించాలనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే మిగతా కనుక నువ్వు చూసుకున్నట్లయితే రెండు లక్షల ఉద్యోగాలు ఉత్తముచ్చటేనా, ఉద్యోగాల కల్పన పేరిట ఉదరగొట్టిన కాంగ్రెస్ పార్టీ. సో అటకెక్కిన జాబ్ క్యాలెండర్, ముప్పై వేల ఉద్యోగాలు సరి, జీతాల కోసం వార్షిక బడ్జెట్లో నిధులు కేటాయించాలి, సర్కారు ఉద్యోగాలు ఇచ్చే ఉద్దేశం లేదు నిరుద్యోగులు అనేసి ఇక్కడ మనకు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి మనకు ఎడ్యుకేషన్ ఇన్ఫర్మేషన్ అండి. ఇక మన పిల్లలు మంచి కోచింగ్ ఇప్పి ఇప్పియండి, ప్రిపరేషన్ చేయండి, ఏం కావాలో సమకూర్చండి, బ్యాక్లాగ్ పోస్టులు ఎందుకు ఉండాలి, ఫారిన్ పంపించేందుకు ఏర్పాట్లు చేయండి. అది బుధవారం అసెంబ్లీలో తనతో సమావేశం మాదిగ సామాజిక వర్గాలతో సీఎం రేవంత్ రెడ్డి మాటలు. సో సీఎం మాటలు ఇలా ఉంటే బడ్జెట్ ఇందుకు పూర్తి విరుద్ధంగా ఉంది. బడ్జెట్లో రూపాయి ఇవ్వకుండా కొత్త ఉద్యోగాలు ఎలా భర్తీ చేస్తారనేసి నిరుద్యోగుల నుంచి ప్రశ్నలు వెలువడుతున్నాయి అనేసి ఇక్కడ జరుగు రావడం జరిగింది. కాంగ్రెస్ పదిహేను నెలల పాలనా కాలంలో యాభై ఏడు వేల తొమ్మిది వందల నలభై ఆరు ఉద్యోగాలు భర్తీ చేస్తున్నట్లు ప్రభుత్వ బడ్జెట్ ప్రసంగంలో తెలిపింది. వాటిలో కేసీఆర్ హయాంలో చేపట్టినవి దాదాపు నలభై ఐదు వేల ఉద్యోగాలు. తాము అధికారంలో వస్తే రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని కాంగ్రెస్ ఎన్నికల్లో హామీ ఇచ్చింది. అంటే ఇప్పటి వరకు ఇచ్చిన యాభై ఏడు వేల ఉద్యోగాలు తీసేస్తే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ఒకటి పాయింట్ నాలుగు మూడు లక్షల ఉద్యోగాలు భర్తీ చేయాలి. కానీ రానున్న ఆర్థిక సంవత్సరంలో ముప్పై వేల ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి బడ్జెట్లో సర్కార్ ప్రకటించడం అనేది మనకు ఈరోజు వార్తాపత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైన అప్డేట్. సో నిన్న బడ్జెట్ సమావేశం తర్వాత సార్ సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక మాట చెప్పారు, ఇక నుంచి వరుసగా నోటిఫికేషన్లు వస్తాయి, ఖచ్చితంగా మీరు ప్రిపరేషన్ కంటిన్యూ చేయండి, కోచింగ్ సెంటర్లు పోవండి, లేకపోతే కోచింగ్ లేకుండా మీరు ముందస్తు ప్రిపరేషన్ ఎక్కడైనా సరే మీరు రెడీగా ఉండండి అన్న ఉద్దేశంతో సార్ చెప్పడం జరిగింది. మరి ఉద్యోగాలు ఎన్ని వస్తున్నాయి ఎంత అనేది పూర్తిగా క్లారిటీ లేని పరిస్థితులు ఉన్నది ఇప్పుడు కూడా. మరి గతంలో జాబ్ క్యాలెండర్ కొంతవరకు ఇంప్లిమెంట్ అయ్యి ఎస్సీ వర్గీకరణ కారణంగా మళ్ళీ డిలే అయ్యి మళ్ళీ మరి ఉద్యోగాలు ఆ ప్రకారం ఇస్తారా లేదా అనేది ఇప్పుడు కూడా సందేహమైనటువంటి ఒక ప్రశ్న. దీనికి సంబంధించినటువంటి టీజీపీఎస్సి కూడా సో మా జాబ్ క్యాలెండర్ కూడా విడుదల చేయాలనేసి కోరుకుంటున్నాను. ప్రభుత్వం చెప్పినట్టుగానే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తారనేసి కోరుకుంటున్నాము. ఇక్కడ చూడండి సార్, తమ ప్రజాపాలనలో పది నెలల్లో యాభై తొమ్మిది వేల ఉద్యోగాలు ఇస్తామని సీఎం రేవంత్ అన్నారు. నేను సవాల్ చేస్తున్నా, ఉమ్మడి రాష్ట్రంలో కానీ, ప్రధాని మోదీ సీఎంగా పనిచేసిన గుజరాత్లో కానీ, దేశంలో అతిపెద్ద రాష్ట్రమైన యూపీలో కానీ మేము ఇచ్చినట్లుగా పది నెలల్లోనే యాభై తొమ్మిది వేల ఉద్యోగాలు ఇచ్చినట్లు రికార్డు ఉందా? నేను చర్చకు సిద్ధం. ఇక్కడ విజ్ఞాతతో ఉద్యోగాలు ఇచ్చాం, ప్రజాపాలనతో దేశానికే తెలంగాణ ఒక మోడల్గా నిలబడిందనేసి పేర్కొనడం జరిగింది. సో ఇది మనకు వచ్చినటువంటి వేటు న్యూస్లో అప్డేట్. మొత్తానికైతే మరి రెండు లక్షల ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఎటువంటి సమాచారం అనేది ఇప్పట్లో ప్రజెంట్లో లేదు. కానీ దాదాపుగా ఇరవై ఐదు వేల నుంచి ముప్పై ఐదు వేల దాకా నోటిఫికేషన్ వస్తున్నటువంటి కొంచెం వరకు సమావేశం అండి, కొంచెం వరకు సమాచారం అది ఇరవై వేల నుంచి ముప్పై వేల నోటిఫికేషన్ దాకా వస్తుంది అన్నటువంటి ఒక సమా చిన్న సమాచారం. సో చూడాలి మరి నోటిఫికేషన్ ఎంత ఇస్తున్నారో ఏందో అనేసి చూద్దాం my dear friends. So video నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి my dear friends. Thank you friends, thank you one and all.